అవసరం భగవంతుడు. కనుబొమ్మల నడుమ స్వర్గానికి తలుపు ఉంది. మెదడులో ఈ కేంద్రం సంకల్పానికి స్థానం. అక్కడ మీరు గాఢంగా ఏకాగ్రత నిలిపి ప్రశాంతంగా సంకల్పించినప్పుడు మీరు సంకల్పిస్తున్నది ఏదైనప్పటికీ నెరవేరి తీరాలి. కాబట్టి మీ సంకల్పాన్ని చెడు ప్రయోజనాలకు ఉపయోగించకండి. ఉద్దేశపూర్వకంగా ఎవరికైనా హాని కలగాలని సంకల్పించడం భగవంతునిచ్చిన మీ శక్తిని దారుణంగా దుర్వినియోగం చేయడం అన్నమాట. మీ సంకల్పం తప్పుడు దశలో పోతున్నట్లు మీరు గమనించినట్లయితే నిలవరించండి. అది మీ దైవశక్తిని వృధా చేయడం మాత్రమే కాక మీకు ఆ శక్తి పోవడానికి కారణమవుతుంది. మంచి ప్రయోజనాలకు కూడా మీరు దాన్ని ఉపయోగించలేకపోతారు. మీ ప్రార్థన న్యాయమైనదే కాదో చిత్తశుద్ధితో నిర్ధారణ చేసుకోండి. సహజ జీవన విధానానికి బొత్తిగా ఆసక్తమైన వాటి కోసం భగవంతుని అక్కడికి అడగండి. నిజమైన అవసరాల కోసం మాత్రమే అడగండి. అవసరమైన అవసరాలకు అనవసరమైన అవసరాలకు మధ్య.